హాయ్ ఫ్రెండ్స్, మీరు ఈ వీడియోలో నేను ఉండ్రాళ్ళ తద్ది ఏ విధంగా చేసుకున్నదనే చూస్తారు. ముందు రోజు ఈవినింగ్ అయితే గోరింటాకు పెట్టుకున్నాను. నెక్స్ట్ మార్నింగ్ అంటే ఉండ్రాళ్ళ తద్ది రోజు మార్నింగ్ చీకటితోనే లేచి స్నానం చేసి అండ్ భోజనం అయితే చేశాను. వెలుతురు వచ్చాక అయితే ఏమీ తినకూడదు. ఆకు దగ్గర కూర్చుండగానే మనం ఏమి తిన్నా వాటర్ తాగినా తర్వాత అయితే నైట్ చుక్క వచ్చేంత వరకు ఏమీ తినకుండా తాగకుండా ఉపవాసం అయితే ఉండాలి ఈ ఉండ్రాళ్ళ తద్దికి. నైట్ చుక్క వచ్చిన తర్వాత చుక్కను చూసిన తర్వాత అయితే మనం తినాలి. అత్తయ్య అయితే ఈ టైంలో కుడియాలు చేస్తుంది. తోరణాలు పోస్తున్న వీడియో తీయమంటే మా హస్బెండ్ Rajahmundry వెళ్తున్నాను అన్నారు. ఇంకా బాబా ఈ ఐడియా వచ్చి అయితే ఇలా తోరణాలు పోసుకున్నాను. రెండు తోరణాలు పోసుకున్న తర్వాత వాళ్ళైతే Rajahmundry వెళ్ళిపోయారు. ఇలా తోరణాలు పోసిన వాటిని పసుపుండలుగా అయితే చేసుకుని ఐదు ఉండలు ముత్తైదులకి ఇవ్వడానికి, ఒకటైతే వినాయకుడిని చేయడానికి అయితే ఉండ పక్కన పెట్టాను. అండ్ గౌరీదేవికి మెడలోకి కూడా తోరణాలు పోసుకున్నాను. నేనైతే ఈ శారీ కట్టుకుందాం అనుకుంటున్నాను. ఈ శారీ అయితే డ్రేప్ చేసి పక్కన అయితే పెట్టుకున్నాను. ఈ శారీ నేను విజయవాడ దుర్గాదేవి ఆలయంలో అయితే తీసుకున్నాను. బ్లౌజ్ అయితే ఈ విధంగా వర్క్ చేయించుకున్నాను. శారీ ఎలా ఉన్నదన్నది అయితే కామెంట్ చేయండి. ఈవినింగ్ అయితే దేవుడి గది తుడిసేసి తడిగుడ్డ పెట్టి పీటకైతే పసుపు రాసి బొట్లు పెట్టి దేవుడిని పెట్టే ప్లేస్లో అయితే పీటని పెట్టేశాను. తర్వాత అలంకరించుకున్న తర్వాత ముత్తైదులకి తాంబూలం ఇవ్వడానికైతే అత్తయ్య నేను భవిజ్ఞ కలిసి అయితే వెళ్ళాం. వాళ్ళకైతే ఇలా తమలపాకులు, అరటిపండు, రూపాకాయిన్, పసుపుండ కంపల్సరీ అండ్ పువ్వులు, యాపిళ్ళు ఇస్తున్నాను. నేను పెళ్ళికి ముందు అయితే అరటిపళ్ళు, రూపాకాయిన్, చెక్క, తమలపాకులు, పువ్వు అయితే ఇచ్చేదాన్ని. పెళ్ళి అయిన తర్వాత తద్దిలు తీస్తారు కదా, ఆ టైంలో మా అత్తయ్య యాపిల్ కూడా ఇవ్వమని చెప్పింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు ఉండ్రాల తద్దిలో, అట్ల తద్దిలో నేనైతే యాపిల్ కూడా ఇస్తున్నాను. నెక్స్ట్ ఐదుగురు ముత్తైదులు ఇంటికి వెళ్ళి వాళ్ళకి తాంబూలం ఇచ్చి వచ్చిన తర్వాత అయితే ఇలా చేతికి కట్టుకోవడానికి ఐదు రకాల పత్తిర్లు అయితే తోరణం కింద కట్టుకున్నాను. వీటిని అయితే గౌరీదేవి పైన పెట్టి పూజించాలి. ఈ పూజలో స్పెషల్గా గౌరీదేవిని పూజించాలి. నేనైతే నాకు వచ్చిన విధంగా పూజ అయితే చేసుకుంటున్నాను. పూజ చేయడం అయితే మొదలుపెట్టాను. నేను ఫస్ట్ అయితే దీపారాధనలో రెండు వత్తులే వేసాను. తర్వాత అత్తయ్య వచ్చి చూసి ఇంకో రెండు వత్తులు వేయమంటే అవి కూడా వేసాను. అండ్ కుడియాలు కూడా రెండు ప్రమిదల్లా చేసుకోవాలి. వాటిలో కూడా ఒత్తులు వేసి అయితే వెలిగించాలి. ఆంధ్రాలో అయితే ఈ ఉండ్రాల తద్ది నోము అండ్ అట్ల తద్ది నోము కూడా స్పెషల్గా చేసుకుంటారు. మీ ప్రాంతంలో ఈ విధంగా ఉండ్రాల తద్ది నోము చేస్తారా మీ అన్నదైతే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడైతే వీడియో బాగా వస్తుందని చెప్పి స్లో మోషన్లో అయితే ఈ వీడియో తీసాం.
ఇలా పూజ చేసుకున్న తర్వాత దేవుడికి దండం పెట్టుకుని కొబ్బరికాయ కూడా కొట్టేశాను. నైట్ చుక్క వచ్చిన తర్వాత చుక్కకి దండం పెట్టుకుని ఏమైనా తినాలి. ఒకవేళ చుక్క రాకపోతే ఏంటని డౌట్ వస్తుంది కదా, చుక్క రాకపోతే మనం ఈ చేసుకున్న దీపారాధనని అద్దంలో చూసి దండం పెట్టుకుని అయితే తినవచ్చు. ఇప్పుడైతే కొబ్బరికాయ కూడా కొట్టేసాను. కొట్టేసిన తర్వాత దేవుడికి అయితే హారతి ఇచ్చాను. నాకైతే శారీ కట్టుకోవడం రాదు. శారీలో కూడా నేను బాగున్నానని చెప్తారు, అందుకే డ్రెస్సులు వేసుకుంటాను. నేను ఈ శారీ కట్టుకున్నాక మా భవిజ్ఞ శారీలో చాలా బాగున్నావమ్మా అని చెప్పింది. దేవుడి దగ్గర దండం పెట్టుకుని పూర్తి అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర ఉన్న తోరణాలు అయితే మెడలోని చేతికి అయితే కట్టేసుకున్నాను. తులసమ్మ దగ్గర కూడా దండం పెట్టుకున్నాను. ఆ వీడియో క్లిప్స్ అయితే భవిజ్ఞ తీసింది, బాగా రాలేదు అయినా కానీ భవిజ్ఞ తీసిందని చెప్పి ఆ క్లిప్స్ అయితే యాడ్ చేశాను. ఈ విధంగా అయితే నా పూజ పూర్తయింది. పూజ పూర్తయిన తర్వాత చుక్కని చూసి అయితే దండం పెట్టుకున్న తర్వాత దేవుడి దగ్గర పెట్టిన కుడియాలు అండ్ ఒత్తులు ఇచ్చిన ప్రమిద ఉంటుంది కదా, అవి అయితే మనమే తినాలి. నేనైతే అక్కడ కూర్చుని అయితే తినేసాను. నా పూజ పూర్తయిన తర్వాత మా అత్తయ్య కార్తీక్ కూడా వచ్చి అయితే దండం పెట్టుకున్నారు. మా కార్తీక్ అయితే దేవుడి దగ్గర పెట్టిన కుడియాలు అయితే తింటానని చెప్పి తీసుకున్నాడు. మళ్ళీ నాకు వద్దని చెప్పి అక్కడే అయితే పెట్టేశాడు. ఈ విధంగా అయితే నా పూజ పూర్తయింది. అండ్ మీరు ఏ విధంగా చేసుకున్నారు పూజ అనేది కామెంట్ చేయండి. మా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్. చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్. సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఆంధ్రాలో అయితే స్పెషల్గా చేసుకునే ఉండ్రాళ్ళ తద్ది ఇది. మీ ప్రాంతంలో ఈ విధంగా చేస్తారా లేదా అన్నది కూడా కామెంట్ చేయండి. Thank you for watching.